GHMC ప్రధాన కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమంలో కార్పొరేటర్ శ్రావణి పాల్గొని సఫిలగూడ చెరువులో public toilets, lights, fast food సుందరీకరణ చేపట్టాలని కోరడం జరిగింది. హెచ్ఎండిఏ జాయింట్ కలెక్టర్ శ్రీమతి ఆమ్రపాలిని, డిప్యూటీ మేయర్ మోతే శ్రీ లలితారెడ్డిని చెరువు పనులను పరిశీలించడానికి రావాల్సిందిగా కోరడం జరిగింది. అంతేకాకుండా వర్షాకాలంలో ప్రజలు నాలాలు పొంగి ఇబ్బంది పడకుండా వెంటనే నాలాలో పూడిక తీత పనులు చేపట్టాలని వారు చెప్పడం జరిగింది.
100% HMDA. దాంట్లో కొంత మెయింటెనెన్స్ మనం కుదిరితే కాపీ మనం జిహెచ్ఎంసీ మన ఎఫ్టీసీస్ తో తీస్తున్నాము. పార్క్ అవన్నీ కూడా జిమ్ ఎక్విప్మెంట్ అవన్నీ మనం పెడుతున్నాము. But the rest of the maintenance is completely under HMDA.
ఒక్క నిమిషం, అది అయిపోయినాక.
మనం ఇమీడియట్ తీసుకోవాల్సిన పని నాలా డీసిల్టింగ్. మిగతా I don't want to dump right away. అది లేక్, ఇదేమో general desilting of nalas in HMDA. I included the same thing in that as well.
ఇప్పుడు అది మరి వెనక్కి తీసుకుని జిహెచ్ఎంసీకి మార్చేనా?
ఉంచండి మేడం, అది డీసిల్టింగ్ మీరు ఒక నోట్ చేసుకోండి.
ఆగింది, ఇమ్మీడియట్ గా మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాం మేడం.
ఎప్పుడు నాకు అప్రాక్సిమేట్ గా.